హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క అయితే రుణాలు అయితే మంజూరు చేస్తున్నారండి. ఎంత రుణాలు, ఎంత అమౌంట్ అనేది మంజూరు చేస్తున్నారు, ఎప్పటి నుంచి మంజూరు చేస్తున్నారు, ఎలాంటి అర్హతలు ఉండాలో తెలుసుకున్న ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దు. డ్వాక్రా మహిళలకు 3 లక్షలు కానీ, 4 లక్షలు కానీ, 5 లక్షలు కానీ లోన్స్ ఇచ్చినా కూడా ఏ ఒక్క లక్ష తీసుకున్నా కూడా సున్నా వడ్డీ, జీరో వడ్డీ లెక్క అయితే ప్రభుత్వం అయితే ఏర్పాటు చేస్తుందని విడుదల చేసింది. 344 కోట్ల రూపాయలు అయితే విడుదలైతే చేసింది. ప్రతి ఒక్క డ్వాక్రా మహిళకు మేము లోన్స్ అనేది జీరో వడ్డీ లెక్క, సున్నా వడ్డీ లెక్క ఇవ్వాలనేసి, అలాగే ప్రతి ఒక్కరు కూడా జీవిత బీమా, ప్రమాద బీమా ఇలాంటివి కూడా అవైలబుల్ స్కీమ్స్ అనేవి కూడా మీకు ఏర్పాటు చేస్తారు. బట్ డ్వాక్రా మహిళలకు ఈ దసరా పండుగ కానుకగా మీకు 2 చీరలు కూడా ఇవ్వడం జరుగుతుందని కూడా చెప్పడం జరిగిందండి. ప్రతి ఒక్క మహిళకి ఇది డ్వాక్రా మహిళలకు అదిరిపోయే శుభవార్త. ఒక్కొక్క చీర రేటు కూడా ఎక్కువగానే ఉంది ధర. చూసారు కండి, లైక్ చేయండి. Thanks for watching.